డిమాండ్ కేంద్ర బలగాల చేత కేంద్ర బలగాల ఆధ్వర్యంలో ప్రజాస్వామ్య ఎన్నికలు జరిగించాలి అన్నది డిమాండ్ ఉంది ఆ డిమాండ్ తోనే కోర్టు కూడా ఆశ్రయించడానికి కూడా జరుగుతుంది ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇటువంటి పనులు ఎప్పుడన్నా చేస్తుంటే కేంద్ర బలగాలను పిలుచుకొచ్చి ఎలక్షన్లు ఆడతాం పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి రెవెన్యూ సిబ్బందిలో లేకపోతే టీచర్లను తీసుకొచ్చి ఎన్నికల ప్రక్రియ నడుపుతాం ంటే ఈ దేశానికి ఆదర్శంగా ఉండేవాడు మైండ్ చెడిపోయింది చిన్న మెథడు చితిగిపోయింది మొన్న జరిగిన ఫస్ట్ ఫేజ్ ఎన్నికల్లో ఉన్నటువంటి కొద్ది గొప్ప బుర్ర కూడా సాందం పోయింది దయచేసి అతన్ని ఎర్రగడ్డ పిచ్చి హాస్పిటల్లో టెస్ట్ చేయించండి ఆ పిచ్చిఓడి అడిగినటువంటి పిచ్చిఓడి చెప్పినటువంటి క్వశ్చన్లకి మమ్మల్ని సమాధానం అడిగితే మేము చెప్పలేము ఎవరైనా మంచి డాక్టర్ని అడిగితే కనుక ఆయన అడిగినటువంటి క్వశ్చన్లకి ఆ డాక్టర్ ఈయన ఎందుకు ఏమి డిజార్డర్ వచ్చింది దీనికి ఏ రకంగా మైండ్ చెడిపోయింది ఈయనకి ఏ రకంగా షాకుల మీద షాకులు ఈ రాష్ట్రంలో వెళ్తున్నారు మీరు కనుక మంచి మెంటల్ డాక్టర్ అడిగితే పక్కగా చెప్తారు నేనైతే అంత నాలెడ్జ్ లేదు నాకు ఆ మెంటల్ పేషెంట్ మీద నేను చెప్పలేదు నాకు జగన్మోహన్ రెడ్డి చూస్తే ప్రతిసారి ఎంత లేఖి వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎలా చేశాడో నాకు ఇవాళ కూడా అర్థం కాదండి అదొక పెద్ద ప్రశ్నగానే మిగిలిపోయింది ఇవాళ కూడా మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు ఎంతకాలం బతుకుతారు ఇది చివరి ఎన్నికలేమో ఏం మాట్లాడుతున్నావు అసలు ఒకసారి అండి ముఖ్యమంత్రిగా ఉన్నావు నీ జీవితానికి ఎలక్షన్ రావచ్చు రామా కృష్ణ అని అనుకునే ఈ వయసులో కనీసం ఆ మాటలు అనుకుంటే పుణ్యమన్నా వస్తుంది ఈ మాదిరిగా చేస్తే నరకానికే పోతావు నీకు నిజంగా నీకు హండ్రెడ్ పర్సెంట్ ఇప్పించిందా సరే అది పక్కన పెట్టేసాయి ఇవే చంద్రబాబు నాయుడు గారికి చివరి ఎన్నికల లేదంటే కాదా పక్కన పెట్టేస్తే ఒకవేళ నీకే చివరి ఎన్నికలైతే చెప్పలేమన్నా అలా అలాగా మూర్ఖత్వంగా పోయి మున్నర్కంగా మాట్లాడిన వ్యక్తులు చాలా మంది అర్ధంతరంగానే పోయారు చాలా మంది పోయారు అలాగా మనం ప్రత్యక్షంగా కూడా చూసినాం నీకు ఒక యథార్థ సంఘటన చెప్తా మాతో పాటు పనిచేసేటప్పుడు మీకు అందరికీ కూడా విజయవాడ దగ్గర ఉయ్యూరు ఐడియా ఉంది కదా ఉయ్యూరు దగ్గర లంకపల్లి అని చెప్పేసి ఒక గ్రామం ఉంది ఆ కట్ట ఏదైతే ఉందో ఆ కట్ట వర్క్ చేసేటప్పుడు ఇప్పుడు కాదనుకోండి రాజశేఖర రెడ్డి చచ్చిపోక ముందు రెండు వేల తొమ్మిది అప్పుడే ఆ ప్రాంతం మాతో పాటు కొంతమంది పని అందులో ముఖ్యంగా ఒక కూర ఉండేవాడు పెద్ద వయసు కూడా ఏం కాదు అప్పటికే మా వయసు చాలా చిన్న వయసు అప్పుడు ఇంకా రాజశేఖర రెడ్డి చచ్చిపోవాలి ఒయ్యూరు లంకపల్లి రెండు పక్క పక్కనే ఉంటాయి గ్రామంలో మేము లంకపల్లిలో ఉండకాలి పనిచేసేటప్పుడు లంకపల్లి పని ఉండేది మాకేమో స్కూల్లో భోజనాలు ఉండాలి మాతో పాటు పని చేసే ఒక వ్యక్తి అక్కడికి చాడి కూడా సేమ్ అని ఇలాగే బాగా మొన్న ఎక్కువ కాస్త వయసులో పెద్దవాళ్ళు ఎవరికి కనిపించినా సరే ఇక ఇలాగే మాట్లాడే కూడన్న ఆయన అంత కాలం బతుకుతారులే మా అయితే మా అయితే ఇంకో రెండు మూడు సంవత్సరాలు అనుకో అలాగా అని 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 చివరి మేము ఆ అక్కడ పని రాజశేఖర్ గారి చచ్చిపోయిన తర్వాత భయంకరమైన వర్షాలు కాబట్టి అక్కడ పని ఆపేశారు తర్వాత నెల్లూరు దగ్గర ఆ ముద్దు దగ్గర ఆ నక్కలు కొట్టా నక్కలు కొంటా అక్కడికి వచ్చాం అక్కడ అలాగే మాట్లాడు ఇప్పుడు అలా మాట్లాడకూడదురా తప్పురా అని చెప్పి ఇని ఊడికి అది దిక్కుమ లేదవా చివరికాయ అందరూ బాగానే ఉన్నారు వీడి పేర్లు పెట్టి వీడి పోతాడో వీడి పోతాడో అతడు పోతాడో అని చెప్పిన ప్రతి ఒక్కరు బ్రహ్మాండంగా ఉన్నారు ఇప్పటికీ ఉన్నారు వీడు అప్పుడే ఎప్పుడో పోయాడు వీడు వీడు పోయి చాలా కాలం పోతున్నాయి దాదాపు ఆ రెండు వేల పదిహేను పదహారు ఆ ప్రాంతంలో అనుకుంటా ఈ అన్న కూడా ఎవడైతే ఉన్నాడు ఈడు పోయాడు అన్న నిహిల్ వాళ్ళు మాతో పాటు పనిచేసే వాళ్ళు లేదంటే కాస్త ఏజ్ లో పెద్దవాళ్ళు ఉంటారు సరే వాళ్ళు ఇవాళకి స్టిల్ బాల్టికి బతికే ఉన్నారు అప్పుడప్పుడు ఆ కనబడతా ఉంటారు కాస్త పరిచయాలు ఉన్నాయి కదా అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటారు పాత స్నేహం కదన్నా వయసులో మాకంటే పెద్దవాళ్ళు అయినా సరే సీనియర్లు అయినా సరే కాస్త గౌరవించుకుంటారు ఎలా ఉన్నారండి ఏంటంటే అప్పుడు ఆ కుర్రడు వాడు కదా మన్నరకంగా మాట్లాడేవాడు ప్రతి ఒక్కరిని పోతాడ పోతాడని చెప్పి అనుకోడు ఆడు రోజు యాక్సిడెంట్ లో చనిపోయారు అని చెప్పేసి అన్నమాట అప్పుడు అర్థమైంది నేను ఇంకంతేనా అలాగే రబడిపోతారు అలా రాలిపోయిన ప్రతి ఒక్కడు ఎవడో ఒకడు ఏదో రకంగా పోతాడన్నా హండ్రెడ్ పర్సెంట్ ఒక చావు కోరుకున్నవాడు ఎవడు బాగుపడడం ఇది పక్క అన్న హండ్రెడ్ పర్సెంట్ ఇది నిన్ను కావాలని ఉద్దేశించి అనేది అయితే కాదు అది బాగా గుర్తుపెట్టుకో ఎప్పుడు ఇదేం పోయే కల అర్థం పిచ్చి తగలేట అయితే ఎవరో ఎవరో కొట్టారు అంటావు లేదంటే ఇదే చివరి ఎన్నికలు అంటావు ఇంకెంతకాలం బతుకుతారు అని చెప్పేసి మాట్లాడతావు నీకు ఈ పోయే కాలం పోదా అన్న అలాంటి నిజంగా ఆ చాలా నేను నా జీవితంలో కూడా చూశాను నిజ జీవితంలో కూడా చూసాను కొంతమందిని నీకంటే ఎక్కువగా పేలిపోయిన వయసు రిచే కనీసం పెద్దవాళ్ళకి ఆ మర్యాద కూడా ఇవ్వను వ్యక్తులు అర్థాంతరంగానే పోయారన్నా నేను చూశాను కాబట్టి చెప్తున్నా ఆ పరిస్థితి మనం తెచ్చుకోకూడదన్నా ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడన్నా ఆయన మాట్లాడేటప్పుడు నీ గురించి కానీ లేదంటే నీ వయసు గురించి కానీ ఎప్పుడైనా మాట్లాడేటో ఈ విధంగా ఇప్పుడు ఎన్ని పక్కన పెట్టేసే నువ్వు ఏదైనా భూమి మీద దగ్గరికి రాయేలాగా ఏటా కాలం అలా ఉండిపోతావా లేదుగా ఇప్పుడు నీకు ఒక యాభై ఏళ్ళు వచ్చినాయిగా మా అయితే ఇంకెంతకాలం నీకున్న పెద్దకి నీకున్న ఉడికిపోతే తనానికి నీకున్న బీపీ మెంటలకే మా అయితే ఎంతకాలం అన్నా ఇంకొక ఐదు ఏళ్ళు ఏమో మహా అయితే ఒక ఐదు మహా లేదు ఎక్కువ కాలం బతుంటే ఒక పది ఏళ్ళు అనుకోకు నేనంటే అలాగా బాగుంటదా ఎంతకాలం బతుంటాడో ఎవడికి తెలియదు ఇవాళ బ్రహ్మాండంగా గుండ్రాయిలో ఉన్న వ్యక్తి తెల్లారితో గుడిపోయేడు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి అంటే మీ బాబాయ్ లాంటి గుడిపోటు కాదన్నా సాధారణంగా మనం తీవులను కట్టు చూస్తూ ఉంటాం కదా లాగా గుండ్రాయిలో ఉన్న వ్యక్తి తెల్లారితో గుండిపోతూ పోతున్నారు అన్న పోయేది ఉండేది మన ఇష్టం కాదు పైవాడి చేతిలో ఉంటది భగవంతుడి దయా ఎవరికి అక్కడ ఎంతకాలం బతకాలని ఉంటే అంతకాలం బతుకుతారు నువ్వు అన్నంత నందమాత్రం అయిపోద్దా మీ నాన్నగారు కూడా అలాగే మాట్లాడుకోరే పాపం ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఆడిపోతే బాగుండు ఈడిపోతే బాగుండు ఆడిపోతే నేను ముఖ్యమంత్రి అవుతుందని చెప్పేసి అలా అన్న వాళ్ళు ఉన్నారు వాళ్ళకి బాబు కొంతమంది పోయారు కానీ కొంతమంది ఉన్నారు అంటే వాళ్ళు పోయిన వాళ్ళు కూడా వైసీపీ అయిన తర్వాత పోయారన్న మీ నాన్నగారు అలా కోరుకున్న వ్యక్తులు కూడా కొంతమంది ఉన్నారంట వాళ్ళకంటే ముందు మీ నాన్నగారు పోలేదా అర్థాంతరంగా పోయారు కదన్న తప్పు కదా అలా మాట్లాడుకోకూడదు కదా మనం ఎవరైనా కష్టమో నష్టమో పది కాలాలు పోటీ బతకాలరా బాబు అని చెప్పి అనుకోవాలి ఆరోగ్యంగా ఉన్నాడు రా బాబు సంతోషం అనుకోవాలి నువ్వు యాభై వేలు వచ్చినాయి నీకు నువ్వు పట్టుమని ఒంగరికాయ కొట్టలేవు నడిచిన నాలుగు అడుగులు వేయలేవు నువ్వు ఎక్కడికైనా వెళ్ళాలంటే మన హెలికాప్టర్ కావాలి మనకి ఎందుకు పోయే కాలం మాట్లాడుకున్నా అంత సబ్జెక్ట్ ఏదో మాట్లాడు తగలంటావు ఎన్నికలు అన్నావు ర్యాగింగ్ అన్నావు రిగింగ్ అన్నావు ఆ పిచ్చపెచ్చ వాగేసావు మధ్యలో మధ్య పోయే కాలం మాటలు ఎందుకు అదంతా డైవర్ట్ అయిపోయింది కదా ఇప్పుడు నువ్వు అన్న మాటల మీద తిడుతున్నారు నేను నేను తిట్టట్లేదు వాళ్ళు తిడుతున్నారు నేను ఎంత వయసు వచ్చింది ఇంక సిగ్గుశారు ఇంకా రాలేదు భగవంతుడి ప్రసాదం ఎంత మనమేం చెప్తాం దానికి ఇప్పుడు కూడా ఒకడు పోవాలి అని చెప్పి కోరుకోకూడదన్న మనమే పోతాం అంత నేను చెప్పాను కదా ఆ అన్నమాట మేము నిజ జీవితంలో కొంతమంది ప్రత్యక్షంగా చూస్తున్నాం నీకంటే మూర్ఖంగా మాట్లాడిన వ్యక్తిని ఎప్పుడో గాలిలో కలిసిపోయారు అన్న నాకు చాలా మూర్ఖత్వంగా భయంకరంగా మాట్లాడిన వ్యక్తి అందరూ ఎప్పుడో పోయారు ఇప్పుడుగా చాలా పోయి జాలగా పోయింది దాదాపు ఒక పది ఏళ్ళు అవుతుందేమో మనం మాత్రం వేరే ఏదో భూమి మీద ఏదో శాశ్వతంగా నువ్వు మీద మిగిలిపోయినట్టు మిగిలిపోతావా మీద పాతికేలుగా ఇంకొక నూట యాభై వందల బతికేస్తావా బతకంగా మనం గట్టిగా అయితే ఒక డెబ్బై వేలు ఎనభై వేలు బతికితే గొప్ప ఈ ఇప్పుడున్న కాలంలో ఇప్పుడు ఇప్పుడు పరిస్థితులు బట్టి ఎవడైనా కానీ ఒక డెబ్బై వేలు బతికితే గొప్ప అన్న నీకు ఆల్రెడీ యాభై వచ్చేసింది ఇంకా చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు డెబ్బై ఐదు ఏళ్ళు వచ్చినా సరే మంచి చూడడానికి చక్కగా ఉన్నాడు తర్వాత మెట్లు నడిచి ఎక్కెత్తాడ ఇక్కడే అక్కడ నువ్వు ఆ వయసు వచ్చే వరకు బతికితే గొప్ప అన్న చాలెంజ్ ఇది చంద్రబాబు నాయుడు గారి వయసు ఇప్పుడు డెబ్బై ఐదు అంతకాలం నువ్వు బతికితే గొప్ప కాదా ఆ రోజు మాట్లాడుకున్నావు నేను ఎవరిని చనిపోవాలని కోరుకోరన్నా నువ్వు కూడా శుభ్రంగా ఆరోగ్య ఆయుర్ ఆరోగ్యాలతో బ్రహ్మాండంగా బతకాలని కోరుకుంటావు చనిపోవాలని చెప్పి కోరుకుంటావు కానీ అలా కోరుకుంటే తిరిగి మనకే కొడుతుందన్న పది మంది పది రకాలుగా అంటా ఉంటారు ఏమో ఎవడ నోరు ఎలా ఎలా ఉంటారో తెలియదు కదా ఎవడో ఒకడు తిరిగి నువ్వే పోవాలని చెప్పి ఎవడో ఒకరు కోరుకున్న వాళ్ళు ఉంటారు అందరు మంచి వాళ్ళు ఉండరు కానీ అలాగా అంటే ఊరికి డబ్బా అనుకోండి ఇది చెప్తున్నా ఉదాహరణకి ఎవడొకడు అనుకుంటాడు ఆ నోటి వచ్చివా ఒకవేళ అక్కడ అనుకున్నది అయిందనుకో ఏంటి పరిస్థితి ఒక్కొక్కరు కిట్ శాపనార్థాలు వర్కౌట్ అవుతాయి అన్న అవుతాయి ఉడికి వేయలవల్ అన్ని కూడా శాపనార్థాలు పెట్టేస్తాడు ఈ ఆడంటాడు అంటాడు తన పైన పోటీ చేసిన వ్యక్తి బీటెక్ రవి ఆయనకి మర్యాద ఇవ్వడం చేస్తాడు ఆడ అంటాడు మరి నేను ఎవడనంటే దయచేసి ఈ దిక్కుమాల మాటలో ఇంకెప్పుడు మాట్లాడమని చెప్పేసి అని అనుకుంటున్నాను అన్న దయచేసి ఈ బాగుంటుంది